హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 145 గజాల్లో చాలా నీట్గా అందంగా కట్టుకున్న ఒక అందమైన రెండు అంతస్తుల ఇల్లు కేవలం 43 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా బాగుంటుంది. ఏరియా అంతా కూడా చాలా నీట్గా మరియు డీసెంట్గా ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్డు అండి. సుమారుగా కొలతలు చూసుకుంటే 28 రోడ్డు ఫేసింగ్ వెడల్పు, 47 లోతు ఉండే 145 గజాల ఇల్లండి. ఇది రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఎక్సలెంట్ ఎలివేషన్తో ఉంటుంది. లోపల మనకి కబోర్డ్స్ కానీ సీలింగ్స్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. ఇంటి ముందు రోడ్డు 12 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. ఇంటి ముందుకు మీకు కార్ అయితే వచ్చేస్తుంది. కటింగ్ తీసుకునేంత స్పేస్ అయితే లేదు, కానీ ఇంటి ముందు కార్ అయితే వస్తుంది. మళ్ళీ రివర్స్లో వెళ్ళిపోవాలండి. ఇల్లు పరంగా చాలా బాగుంది. ఎలివేషన్ కానీ, లోపల మనకి ఎదర సింహద్వారం చుట్టూ టైల్స్ ఫినిషింగ్ కానీ, స్టీల్ రైలింగ్ పైప్ కానీ, ఎంట్రన్స్లో మనకి ఐరన్ గ్రిల్ గేట్ కానీ, అదేవిధంగా లోపల కారు పెట్టుకునే విధంగా పార్కింగ్ స్పేస్ కానీ, కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, ఇలా ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. 145 గజాలు ఉంటుంది కాబట్టి మీకు బెడ్రూమ్ స్పేస్ కానీ హాల్ కానీ ప్రతిదీ కూడా విశాలంగా ఉంటాయండి. సో యాక్చువల్గా ఇక్కడ మార్కెట్ ప్రైస్ ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ ఈ ఇంటి వాల్యూ 65 లక్షల రూపాయలు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 43 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, సిటీ మెయిన్ ప్రైమ్ సెంటర్స్కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉండే లాల్పురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఎటుకూరుకి, అంకిరెడ్డిపాలెం, లింగాయపాలెంకి దగ్గరగా ఉండే లాల్పురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీ మీరు కావాలనుకుంటే ఇందులో ఉండడానికి కూడా బాగుంటుంది, లేదా మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా బాగుంటుంది, లేదా మొత్తం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా మీకు 24,000 రూపాయల రెంట్ వరకు వచ్చే అవకాశం ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు కావాలనుకుంటే మేము చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. సో ఈ property bank auction last date ఈ నెల 20వ తారీఖు వరకు ఉందండి. సో ఈ లోపు దీనికి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లోకి వెళ్లాల్సి ఉంటుంది. సో దీంట్లో మీకు ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్డింగ్ వస్తుంది. సో వాళ్ళు 15% అమౌంట్ కట్టి 3 డేస్లో అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి సుమారుగా మీకు 15 to 30 days time ఉంటుంది. ఈలోపు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకొని ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి సంబంధించిన అఫీషియల్గా బ్యాంక్ నుంచి లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా చూసుకొని ఆక్షన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీరు ఇందులో పాల్గొని ఈ ప్రాపర్టీ అయితే తీసుకోవచ్చండి. మంచి ప్రాపర్టీ, మార్కెట్ వాల్యూ కంటే తక్కువగా వచ్చింది. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ ఒక్క ప్రాపర్టీ కోసం కాదండి, ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. మేము ఓన్లీ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదు, direct sale, independent houses, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా మీరు మా వాట్సాప్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా లేదా మీ దగ్గర ఉన్న బిల్డింగ్ ల్యాండ్ ఉండి కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Okay, thank you.